హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్ బయట అడుగుల చప్పుడు వినిపించేసరికి బాల్కనీలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి, సుహా ఎవరో వస్తున్నారు, ఫోన్ కట్ చేయి అని చెప్పడంతో, ఓకే నిషి, మన పెళ్లి వరకు ఈ దూరాన్ని ఇష్టంగా భరిద్దాం, బాయ్ బాయ్ సుహా అని క- అని చెప్పి కట్ చేసింది. బాల్కనీ నుండి రూమ్లోకి వచ్చిన సుహా డ్రెస్ వేసుకుని త్వరగా రా అని చెప్పి వెనక్కి తిరిగిన తనకి డోర్లోనే కనిపించాడు సామ్రాట్. వీడా ఎవరో అనుకుని భయప భయపెట్టించావు కదా వదిన. మీ వదినకి ఈ మధ్య భయపెట్టడం భయపెట్టడం బాగా అలవాటైంది సుహా అంటూ లోపలికి వచ్చాడు సామ్రాట్. అవునా, ఎందుకు భయపెడుతుంది? నువ్వే అడుగు. ఎందుకు భయపడుతున్నావు వదిన? ఏం లేదు సుహా, మీ అన్నయ్య ఊరికే అంటున్నాడు, వదిలేయ్ అంది కంగారుగా. భయం తన మొహంలో ఇట్టే కనిపిస్తుంటే అబద్ధమని తెలుస్తుంది. చెప్పు విషయమేంటి అని అడిగాడు మళ్ళీ. తను ఎలాగో చెప్పదు, కానీ నన్ను చెప్పమంటావా సుహా? తను భయపడ్డానికి కారణం సామ్రాట్కి తెలుసా అనుకుని నిలువెల్లా వణికిపోయింది కుషిత. గొంతు తడారిపోతుంటే గుటకలు మింగుతూ సామ్రాట్ ఓ ఏం చెప్తాడా అని చూస్తుంది. చెప్పన్నయ్యా, ఈ మధ్య నీ వదిన హర్రర్ మూవీస్ బాగా చూస్తుంది, అందుకే ప్రతిదానికి భయపడుతుంది. ఓ దానికే భయపడుతున్నావా? ఈ కాలంలో దయ్యాలు భూతాలు ఏం లేవు వదిన, నువ్వు ధైర్యంగా ఉండు. సామ్రాట్ చెప్పిన దానికి రిలాక్స్ అయ్యి చిన్నగా నవ్వి త్వరగా వచ్చే సుహా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు నిజం చెప్పరా, వదిన ఏ విషయంలో భయపడుతుంది? చెప్పాను కదా, హర్రర్ మూవీస్ చూసి భయపడుతుంది అన్నాడు కూలుగా. రే, ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి లేపకు, సూటిగా చెప్పు. నేను చెప్పింది కరెక్టే సుహా, ఖుషి భయపడుతుంది దయ్యం లాంటి రాక్షసుడిని చూసి. దయ్యం లాంటి రాక్షసుడా? కొంచెం అర్థమయ్యేలా చెప్పరా. మొన్న కూడా అంతే, షాపింగ్ మాల్లో వదిన కళ్ళు తిరిగి పడిపోతే స్ట్రెస్ వల్ల పడిపోయింది, నార్మల్ అవుతుందని చెప్పావు. కానీ అక్కడ ఎందుకో నువ్వు ఏదో దాస్తున్నావు అనిపించింది. నిజం చెప్పరా, అసలేం జరుగుతుంది అన్నాడు సీరియస్గా. సుహా, ఇప్పుడు ఇవన్నీ నీకు అవసరమా? ముందు నీ మ్యారేజ్ని ఎంజాయ్ చేయి అన్నాడు అంతే సీరియస్గా. సుహాస్ do door lock చేసి వచ్చి, నో అన్నయ్య, నేను వినను. ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే నేను వాళ్ళ నా పెళ్ళిని ఎంజాయ్ చేయలేను అని సరికదా పూజకి కూడా కూర్చోను, చెప్పు అని అడిగాడు సూటిగా. ఇంకేం చెప్పినా సుహాస్ వినడని అర్థమై, ఖుషి నిజంగానే స్ట్రెస్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. అది కూడా ఓవర్ స్ట్రెస్ వల్ల ఎవరినో చూసి లేకపోతే దేన్నో చూసి భయపడిందని డాక్టర్ చెప్తే నాకు అర్థం కాలేదు. కానీ నెక్స్ట్ డే షాపింగ్ మాల్కి నేను సీసీటీవీలో చూస్తే తనకి కనిపించింది ఎవరో కాదు, తనీష్ అన్నాడు కోపంగా. తనీష్ ఎవరన్నయ్యా? అదే ఖుషి టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్లో తనతో మిస్బిహేవ్ చేశాడని కొట్టాను కదా అన్నాడు అప్పటి రోజులు గుర్తు రావడంతో చేతి పిడికిలు బిగించి. గుర్తుందన్నయ్యా, కానీ వాడిని చూసిన వదిన ఎందుకు భయపడుతుంది?
వాడు చేసిన వెధవ పనికి ఇంకా భయం ఆ మనసులో ఉన్నట్లు ఉంది. అందుకే అలా భయపడుతుందేమో. ఎంత భయమున్నా ఎంత స్ట్రెస్ తీసుకోదు కదా. నాకెందుకో ఇంకేదో ఉందంరా. నాకు కూడా అదే అనిపిస్తుంది సుహా. ఎందుకంటే అని తనకి తెలిసిన విషయాలు చెప్పాడు సామ్రాట్. అయోమయంగా అనిపించింది సుహాస్కి. ఏంట్రా అది ఇది అసలేం జరుగుతుంది వదిన జీవితంలో అన్నాడు బాధగా. అది తెలుసుకొని నేను కూడా తాపత్రయపడేది. ఈ పెళ్ళయ్యాక ఈ సమస్యని పరిష్కారం ఆలోచిస్తాను. నువ్వు ఇవేం మైండ్లో పెట్టుకోకు. రెండు నిమిషాలు ఆలోచించి నీ మీద నాకు నమ్మకం ఉందిరా. కానీ ఎలాంటి సమయంలోనైనా నీకు హెల్ప్ కావాలంటే తమ్ముడున్నాడని గుర్తుపెట్టుకో. అతన్ని హగ్ చేసుకుని అలాగే ఇప్పటికే లేట్ అయింది, ఎవరు రాకముందే డ్రెస్ చేంజ్ చేసుకో అని ట్యాక్స్ తీసేసి షర్ట్ ఇచ్చాడు. కళ్యాణం దిద్దింది. కళ్యాణ్ తిలకం దిద్దుతున్న కుషితని తదేకంగా చూసి నువ్వు చాలా హ్యాపీగా కనిపిస్తున్నావురా అన్నాడు సుహాస్. మన ఇంట్లో పెళ్ళింది, అది కూడా నీ పెళ్ళి అంటే సంతోషం ఉండదా మా సుహా? నువ్వెప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలిరా అనుకుని నా పెళ్ళి అనే విష సంతోషంగా ఉన్నావా? కానీ నీ ఫ్రెండ్తో నా పెళ్ళి జరుగుతుందని సంతోషంగా ఉన్నట్టుంది అన్నాడు మూతిముడిచి. రెండిటికీ సంతోషంగా ఉన్నాలే. ఖుషి అయ్యిందా అంటూ లోపలికి వచ్చారు మీనాక్షి గారు. అయ్యిందత్తయ్య, బాసికం ఒకటి బ్యాలెన్స్ ఉంది, అది కూడా కట్టే అని చెప్పి ఆవిడతో చెప్పిన చైన్ సుహాస్ మెడలో వేసింది. నా కొడుకు రాజకుమారులా ఉన్నాడు అంటూ సుహాస్ మొహం చుట్టూ చేతులు తిప్పి ముటికలు విరిచింది. మరి అన్నయ్య ఎలా ఉన్నాడమ్మా అని అడిగాడు ఓరుగా కుస్తని చూస్తూ. సుహాస్ మాటలకి బాసికం చేతుల్లోకి తీసుకుంటూనే చెవులు చెవులు వాళ్ళకి అప్పగించింది. వాడు నిండు చందమామ నిండు చందమామ రావాలి. మీ అబ్బాయి మీ అబ్బాయి చందమామ కాదయ్యా, సూర్యుడు. భగభగా మండే సూర్యుడు కోపంగా ఉండే ఎలా ఉంటాడో నాకు మీ అబ్బాయిని చూస్తే తెలుస్తుంది. ఏంటే నా కొడుకును అంత మాట అన్నావు? ఉన్నదే అన్నాను. మీరు ఆయనకి తల్లి కాబట్టి కూల్ కూల్గా ఉంటాడు, అమాయకుడు అనుకోవడం తప్పు లేదు. నా కొడుకు గురించి బాగానే తెలుసుకున్నావు అయితే. తెలుసుకోకపోతే ఎలా అత్తయ్య అంటూ సుహాస్కి బాష్కం కట్టింది. వెళ్దామా? వెల్ వెళ్దాం ఒక్క నిమిషం అని ఖుషి బుగ్గను బుగ్గు పెట్టు పెట్టలేదేంటి అని అడిగింది. సారీ అత్తయ్య మర్చిపోయానని కాటుక తీసి సుహాస్ కుడి బుగ్గని దిష్టి చుక్క పెట్టింది. సుదర్శన్ గారు పిలవడంతో ముగ్గురు కిందికి వెళ్ళారు. ముందు సామ్రాట్, సుహాస్, కుషిత, సాక్షి వెళ్తే వెనుక సుధీర్, నిశ్చయ్, సుదర్శన్ గారు, మీనాక్షి గారు, పద్మగారులు వెళ్ళారు. అనిక డ్రైవింగ్ చేస్తున్న సామ్రాట్ ఒళ్ళో సెటిల్ అయింది. ఫంక్షన్ హాల్లోకి చేరిన కారులో నుండి దిగిన సుహాస్కి బ్యానర్ మీద తమ ఇద్దరి ఫొటోస్ క్లోజ్గా కనిపిస్తూ సుహాస్ భూపతి వెడ్స్ నిషిత అని పేర్లతో కనిపించడంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అతన్ని వరుడు గదిలోకి తీసుకెళ్లాక మిగిలిన వాళ్ళు పనుల్లో బిజీ అయ్యారు. పది నిమిషాల తర్వాత నిషిత వాళ్ళు కూడా వచ్చి వధువు గదిలో వెళ్ళారు. ముహూర్తం దగ్గర పడుతుంటే ముందు పెళ్ళి పెళ్లి కొడుకుని పిలిపించి పూజ చేయించాక పెళ్లి కూతుర్ని పిలిపించారు పంతులు గారు. నిషితని చూద్దామని ఆత్రంగా చూస్తున్న సుహాస్ కి మధ్యలో అడ్డు తెర కనిపించడంతో మొహాన్ని నల్లగా పెట్టాడు. కుమార్ లలిత గారు సుహాస్ కాళ్ళు కడిగాక ఇద్దరి చేతిలో జీలకర్ర బెల్లం పెట్టి ఒకరి తలపై ఒకరు పెట్టుకోమని చెప్పడంతో అలాగే చేశారు వాళ్ళు. ఇద్దరి మధ్యలో ఉన్న అడ్డుతెరని తీయటంలో ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్న సుహాస్ నిషితలకి ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. తనని చూడటం కోసం ఎన్ కోసం ఎంత ఆరాటపడ్డాడో తెలియదు కానీ ఇప్పుడు తనని చూడగానే మనసు గాల్లో తేలిపోయింది. నిషిత అతని చూపులకి కాళ్ళు దించేసింది. అందమైన నవ్వుతో వాళ్ళని చూస్తున్న కుషితకి ని చూసి, ఏంటే నీకు కూడా ఇలాగే పెళ్లి చేసుకోవాలని అనిపించిందా అని సామ్రాట్ అడిగాడు. ఏ ఆడపిల్లకైనా పెళ్లి మీద ఆశలుంటాయి. ఇలా జరగాలి అలా జరగాలని కుటుంబం ఉంటుంది. కానీ నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు. మరి నాకెందుకు ఆశలుంటాయి? నీకు నాకు తెలియకుండానే బలవంతపు బంధువులతో చిక్కుకుంటామన్నామని కుషిత మాటలకి కోప్పడలేదు. సూటిగా తన వైపు చూశాడు. పెళ్ళిని చూస్తూ నవ్వుతూ తన మొహంలో ఏదో బాధ కనిపిస్తుంటే తన మాటలతో లోతు గమనించాడు. నిషిత మెడలో మూడుముళ్ళు వేసిన సుహాస్ పీటల మీద కూర్చొని తన చేయి పట్టుకుని నీ చెయ్యి ఎప్పటికీ వదలనే అని ప్రామిస్ చేశాడు. మిగిలిన తంత్రాలు కూడా పూర్తయ్యాక అప్పగింతల తల్లిదండ్రులను పట్టుకొని ఏడ్చి సుహాస్ వెంట అత్తారింటికి బయలుదేరింది. ఇంకా వెనక్కి పెడుతున్న నిషి చేయి పట్టుకొని తన తన తలని భుజంపై పెట్టుకున్నాడు. అప్పగింతల అప్పటికి నుండి కుషిత మనసు బాధతో మూలిగింది. ప్రతిదానికి తల్లిదండ్రులు గుర్తొస్తుంటే వస్తున్న కన్నీటిని కూడా బలవంతంగా ఆపుకుంది. డ్రైవింగ్ చేస్తున్న సామ్రాట్ తన చేతిలో అతని చేత్తో లాక్ చేయడంతో అతని వైపు చూసింది. తన వైపు ఒకసారి చూసి మళ్ళీ డోర్ మీదకి మొహం తిప్పాడు. పోర్టికోలో కారు ఆపడంతో నలుగురు దిగి ఈ గుమ్మం దగ్గరికి వచ్చారు. ఆడపడుచు స్థానంలో సాక్షిని ఉంచి హారతిచ్చి లోపలికి ఆహ్వానించారు మీనాక్షి గారిని. సాక్షి ఇద్దరికి దిష్టి తీసి ఇప్పుడు ఇద్దరు ఒకరి పేర్ల మీద ఒకరు చెప్పుకొని లోపలికి రండి అని చెప్పింది.
ఒకటి మిస్ అయ్యావు సాక్షి. ఆడపడుచు హారతి ఇస్తే కట్నం ఇవ్వాలి కదా అని కుర్తా పాకెట్లో ఉన్న చిన్న బ్యాగ్ని తమ్ముడి చేతిలోకి పెట్టింది సామ్రాట్. అన్నయ్య ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంది ఇబ్బందిగా. నువ్వు అలా ఫీల్ అవ్వకు, నువ్వు మా చెల్లివే అంటూ ఓ చిన్న బాక్స్ని పళ్ళెంలో వేశాడు సుహాస్. సుధీర్ వైపు చూసింది తను. అతను కళ్ళు ఆర్పడంతో చిన్నగా నవ్వి ఇద్దరూ ఒకరి పేర్లు ఒకరు చెప్పుకోవడని రండి అన్నయ్య ముందు నువ్వు చెప్పు అంది. నేను నిషి వచ్చాయి. సగం పేరు కాదు అన్నయ్య, పూర్తి పేరు చెప్పాలి. నేను నా భార్య నిషిత సుహాస్ వచ్చాం. సూపర్ నిషి, ఇప్పుడు నువ్వు చెప్పు. నేను నా భర్త సుహాస్ వచ్చాం అంది సిగ్గుపడుతూనే. నాకు కుడికాలు లోపలికి పెట్టి రండి అని చెప్పి నీళ్లు పారబోయడానికి బయటికి వెళ్ళింది సాక్షి. ఇద్దరు కుడికాళ్ళు లోపల పెట్టి లోపలికి వెళ్ళాక ఇద్దరు వెళ్ళి స్నానం చేసి రండి, దేవుడి గదిలో నిషి దీపం పెడుతుందని మీనాక్షి గారు చెప్పేసరికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు సుహాస్ నిషిత. కుషిత నిషితకి హెల్ప్ చేయడంతో తలస్నానం చేసి వచ్చేసరికి సుహాస్ అక్కడే ఉన్నాడు అప్పటికే. మీనాక్షి గారు దీపం వెలిగించమని చెప్పడంతో నిషిత ఆవిడ చెప్పినట్లే చేసి సుహాస్తో కలిసి దండం పెట్టుకుంది.